కార్తీక మాసం కార్తీక మాసంలో మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వన సమారాధన చేస్తారు. ఇవాళ వన సమారాధన కార్యక్రమాల్లో ఏమైనా అసమానతలు ఉంటే అవి సమసిపోయి సమానత్వ సాధన, లేకపోతే ఒకరికొకరు ఆప్యాయతలను పంచుకోవాలనేటువంటి కార్యక్రమం చేస్తారు. దురదృష్టం ఏమిటంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొన్న పదహారవ తారీఖున జరిగినటువంటి వన సమారాధన, శెట్టిబలిజ సంఘానికి సంబంధించిన వన సమారాధనలో రాష్ట్ర కేబినెట్ మంత్రి ఒక వన సమారాధన కార్యక్రమాన్ని పార్టీలకు రహితంగా జరుపుకుందాం అనేటువంటి ఒక పిలిపివ్వటం, దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కుడిపూడి సూర్యనారాయణరావు గారి అధ్యక్షతన ఈ వన సమారాధన జరపాలనేటువంటి మాట కూడా వారు చెప్పారు. సంతోషం, అందరూ కలిసి ఉండటం అనేటువంటిది, ఏమైనా పొరపచ్చాలు ఉంటే వాటిని అక్కడ కట్ చేసి ఒక కుల ఐక్యత కోసం ప్రయత్నించేటువంటి ఒక కార్యక్రమం చేయాలి. అందులో ప్రధానంగా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్ నిజాలు కావు, సత్యదూరమైనటువంటి కామెంట్స్. వాసంశెట్టి సుభాష్ మాట్లాడినటువంటి మాటల్లో శెట్టిబలిజ కులానికి సంబంధించి తనను తాను ఒక నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకున్నాడు, నో డౌట్, బాధ లేదు. కానీ దానిలో నా పైన విమర్శ చేశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శ చేశాడు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు వల్ల లబ్ధి పొందిన వ్యక్తి మా ప్రభుత్వం పైన విమర్శ చేశాడు. నేను గతంలో కూడా చెప్పాను, శెట్టిబలిజ యువకులు యువకుడిగా ఉన్న నీకు పోలరైజ్ అయితే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు అబద్ధాలు చెప్పి నువ్వు నాయకత్వం వహిస్తే నష్టపోతారు. గతంలో మీ ప్రవర్తన వల్ల అక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గంలో చాలామంది ఇబ్బందులు పడ్డారు నీ ప్రవర్తన వల్లే. మీరు చేసినటువంటి కామెంట్స్లో శెట్టిబలిజ కులాన్ని గౌడగా చేర్చి, గౌడ ముందు చేర్చి శెట్టిబలిజ కులానికి సర్టిఫికెట్లు ఇచ్చారు, దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక మాట చెప్పాడు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు తొమ్మిది పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జీవో నెంబర్ సిక్స్టీన్ని ఇష్యూ చేశారు.
జీవో నెంబర్ సిక్స్టీన్లో ఆనాడు గౌతు లచ్చన్న గారు అడిగారు, గీత కులాలన్నీ కూడా గీత ఉపకులాలు కులాలు కలిసి ఒక గొడుగ్గా రావాలనేటువంటి ఉద్దేశంతో. ఇష్యూ అయింది పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడు. అప్పటి నుంచి రీసెంట్గా ముప్పై ఏడు ఇరవై ఇరవై ఐదు అంటే గడిచిన జూలై మాసం వరకు ఎవరికి కూడా ఈ సర్టిఫికేట్ ఇష్యూస్ లేవు. శెట్టిబలిజ సంఘ పెద్దలను అడుగుతున్నాను, యువతను అడుగుతున్నాను, ఈ సర్టిఫికేట్ ఇష్యూ అనేది ఎప్పుడు వచ్చింది? ముప్పై ఏడు ఇరవై ఇరవై ఐదున, అంటే ఈ సంవత్సరం సర్టిఫికేట్ ఇష్యూ వచ్చింది. ఏమని? గౌడ అని ముందుగా ఉంచి బ్రాకెట్లో శెట్టిబలిజ అనేటువంటి మాట ఇష్యూ అయినప్పుడు శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఒక ఆందోళన వచ్చింది. ఈ ఆందోళనని గమనించి ఇదే మంత్రి గారు ఏం చెప్పాడంటే, ఒకరోజు ఇది టెక్నికల్ మిస్టేక్ అన్నాడు. ఇంకొక రోజు పత్రికలో చూశాను, నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్తో మాట్లాడాను, ఇది సమస్య పోద్దన్నాడు. ఇంకొక రోజు చూసిన తర్వాత ఇది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక జీవో వచ్చింది, ఆ జీవో ద్వారా వీళ్ళు చేశారనేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా నిజాలు కాదని స్పష్టంగా శెట్టిబలిజ సంఘ పెద్దలను అడుగుతున్నాను. ఇలా అవగాహన లేని, లేకపోతే రాజకీయ లబ్ధి కోసం ఈ కులాన్ని వాడుకోవాలని ఆయన అంటా ఉంటాడు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాడిని కాదని. ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? నేను అడుగుతున్నాను, మీరు చేస్తున్నది ఏమిటి? మీరు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్నారా, లేకపోతే ఈ కులాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? అంటే మీరు పోలరైజ్ చేసే చేసేసేటువంటి కార్యక్రమాలు వాస్తవాలు కాదు. ఎందుచేత ముప్పై ఏడు ఇరవై ఐదు గడచిన జూలై మాసానికి ముందు ఒక నెలన్నర ముందు మీరు ప్రైమ్ నైన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఏమని? హైదరాబాద్లో జీవో సిక్స్టీన్ అమలు చేసి తీరుతానని. మర్చిపోయి ఉండొచ్చు. జీవో సిక్స్టీన్ అమలు చేస్తామని చెప్పినప్పుడు ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ప్రారంభమయ్యి ఏదైతే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల శెట్టిబలిజ కులానికి ముందు గౌడ వచ్చింది, గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ వచ్చింది. దానికి మీరు కంగారు పడ్డారు. మళ్ళీ అమలాపురంలో గొడవలు వచ్చాయి, ఆందోళన వచ్చింది. ఆందోళన వచ్చినప్పుడు అది మా మీద నెట్టాలని ఒక నెపం మీరు ప్రయత్నం చేసినప్పుడు దానిలో వాస్తవాలు చెప్పాలి. నేను అందుకు అడుగుతున్నాను, ఈ సంఘ పెద్దలు కానీ, ఈ సంఘంలో చదువుకున్నటువంటి మేధావులు కానీ, ఈ సంఘంలో వృత్తిలో లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఈ కులానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఇలా అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి.
ఈయన ఏదైతే చెప్తా ఉన్నాడో అది వాస్తవం కాదని నేను చెప్తున్నాను. ఇవాళ జూలై మాసంలో ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జీవో నెంబర్ సిక్స్ వచ్చింది. మధ్యలో జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఉంది. G O number twenty five dated పది పదకొండు ఇరవై మూడు. జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఏం చెప్తుంది? శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎక్సెప్ట్ గ్రేటర్ రాయలసీమ జిల్లాలు, ఎందుచేత అక్కడ శెట్టిబలిజలుగా ఉన్నవారు ఓసీలో ఉన్నారు. బీసీ అంటే ఆ కుల వృత్తి ఆధారపడిన వారు కాదు కాబట్టి వారిని మినహాయిస్తూ పదవి పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో వచ్చింది, జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్. ఈ జీవో గురించి మీకు తెలీదు. మీరేదో మెమో వచ్చింది, మెమో ఆధారంగా అంటారు. అసలు ప్రశ్న ఏమిటంటే, మీ ప్రభుత్వం తొంభై ఏడులో జీవో ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మీరు జూన్ మాసంలో ప్రైమ్ నైన్ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో జీవో నెంబర్ సిక్స్టీన్ని అమలు చేసి తీరుతాం, ఇది మా హక్కు అని మాట చెప్పారు. మళ్ళీ వేసి చూసుకోండి, నేను మళ్ళీ చూపించాలంటే చూపిస్తాను. తర్వాత ఈ ఇష్యూ వచ్చింది, మళ్ళీ మీ దగ్గర సెట్టిబలిజీలు అప్రోచ్ అయ్యారు. మీరు చెప్పిన మాట చెప్పాను. ఒకరోజు టెక్నికల్ మిస్టేక్, ఒకరోజు ఏమో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్తో మాట్లాడతానన్నారు. ఇచ్చిన తర్వాత ఇవాళ జీవో సిక్స్ ఇచ్చారు. నేనేదో శెట్టిబలిజీలకు సాధించానంటే ఏం సాధించారు? శెట్టిబలిజ సర్టిఫికేట్ శెట్టిబలిజీగానే వచ్చింది, అందులో ఏమాత్రమో వాస్తవం లేదు. ఈ అబద్ధాన్ని మీరు ఆ వేదిక ద్వారా ఒక మంత్రి, అసలు క్యాబినెట్ మంత్రి అంటే దానికి ఒక హుందాతనం ఉంటుంది. మీకు మంత్రి ఇచ్చిన ఆయన ఆలోచించుకోవాలా, మీ ప్రవర్తన ఎలా ఉంది, ఆ సభలో ఎలా మాట్లాడారు. అసలు క్యాబినెట్ మంత్రి, రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తి, ఆ భాష ఏమిటి? నేను కూడా అనగలను, దానికి డబలం, కానీ నాకు సంస్కారం ఉంది. పదే పదే నువ్వు మాట్లాడుతున్నావు, నేను ఎక్కడో కులాన్ని కులమంతా నా జేబులో లేదు, నీ జేబులోనే ఉండదు. నువ్వు పదే పదే మాట్లాడుతున్నావు. ఇది వేణుగోపాలకృష్ణ ఒక కులంలో తన హారతి కర్పూరంగా హారిపోయినటువంటి మనిషికి, కుటుంబానికి సహాయం చేసిన నాయకుడికి కృతజ్ఞత చెప్పాను. ఒక మాట ఎక్కువ చెప్పి ఉండొచ్చు. ఇది నువ్వేదో కులానికి ఏమన్నా జడ్జివా? దాన్ని నువ్వు ట్రోల్ చేసి ఎంతకాలం, మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నావు. అంతకుముందు నువ్వు ఒకసారి నా దగ్గరికి వచ్చావు, నువ్వు తప్పు చేశానని ఒప్పుకున్నావు, నా సంస్కారంతో నువ్వు నా కాళ్ళట్టుకుంటానంటే కాదని వారించాను, మర్చిపోయావా? అంటే మంత్రి అయితే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఈ మాటలు ఖచ్చితంగా నువ్వు వెనక్కి తీసుకోవాలి. ఈ కులాన్ని తప్పుదోవ పట్టిస్తున్నావు. ఈ కులంలో యువతని పెడు మార్గాన్ని నడపాలనేటువంటి ఒక పని చేస్తున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు, మీరు ఏదైనా పెట్టుకోండి, మీకు డబ్బు ఉంది, లేకపోతే నువ్వు ఏదో చేయాలనుకుంటున్నావు, డిబేట్ చేద్దాం. నేను అడుగుతున్నాను ఇప్పుడు మంత్రిని, ఈ కుల సంఘ పెద్దలు కొంతమంది పిలవండి, నిజాలు చెప్పించండి, అబద్ధం ఆడి కులాన్ని మోసం చేయొద్దని చెప్పాల్సినటువంటి బాధ్యత తీసుకోమని ఈ సంఘాలు నడిపేటువంటి చాలామంది ఉన్నారు. ఈ సంఘంలో పూర్వం పితాని సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, కొనకాల నారాయణ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా సంఘ పెద్దలు చేశారు. ఒక కుర్రాడుగా వచ్చావు సంతోషం, మంత్రి అయ్యావు సంతోషం, కానీ నువ్వు ఒక సాటి కులస్తుణ్ణి తిట్టడానికి అది సమాజంలో అందరూ కూడా నవ్వుకుంటున్నారు. చాలా కుల సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు మీటింగులు పెట్టుకుంటారు, అన్ని పార్టీల వాళ్ళు వెళ్తారు, ఒకళ్ళొకళ్ళు ఇష్టం ఉంటే మాట్లాడుకుంటారు, లేకపోతే లేదు. కానీ నువ్వు వేదికెక్కి కులాన్ని దూషించడానికి ఈ వనభోజనాలు అవసరమా? కులాన్ని దూషించడానికి, కులంలో కొంతమందిని దూషించడానికి రాజకీయ పార్టీగా మాట్లాడుకుందాం. నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు, నేను వైఎస్ఆర్లో ఉన్నాను, రా చర్చికి, నువ్వేం చేసావు నేనేం చేశాను చెప్తాను. నీకు అమలాపురంలో చెప్పారు కదా, నేను ఇక్కడ గర్జిస్తే ఆ రోజు గవర్నమెంట్ కదిలిపోయి కేసులు తీసేసిందని. నువ్వు గర్జిస్తే కాదు, ఇరవై నాలుగు ఐదు ఇరవై రెండున నేను ఇచ్చినటువంటి ఉత్తరానికి ప్రత్యుత్తరం ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వచ్చింది. చూడిది, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది పట్రా. ఆ రోజులు కేసులు తీయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకుని యువత పాడవకూడదని నువ్వు చేసిన పనేమిటి? ఆ రోజు నువ్వు దేనిలో నిందితుడు? ఇల్లంటికి పోయి ఒక మంత్రి, మాజీ మంత్రి, ఎస్సీ, ఒక బీసీ ఎమ్మెల్యే, అంటే ఒక సంఘ విద్రోహకమైనటువంటి చర్య అక్కడ జరిగింది. దాన్ని విచారిస్తారు. విచారించి కేవలం సెట్టిబల్జీలే కాదు, అందులో కాపులు ఉన్నారు, కౌంట్లు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి జీవితాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు గొప్ప నిర్ణయం తీసుకుని కేసులు లిఫ్ట్ చేస్తే ఈయనంట సంఘం మీటింగ్ పెట్టి వనభోజనం పెట్టి, వనభోజనం నీకోసం పెట్టుకుంటున్నావు, నువ్వు ఎదగాలని పెట్టుకుని ఉండొచ్చు, కానీ నీ గర్జనకి కాదు. ఇప్పుడు గర్జించు, నీకు అవకాశం వచ్చింది కదా. మళ్ళీ మొదలెట్టాడు. ఇక్కడ హైదరాబాద్లో ఈ కులాన్ని బీసీలో చేరుస్తానని ప్రగల్భాలు పలికిన నువ్వు తప్పుకోవడానికి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద నింద వేస్తున్నావు. ఆ భాష ఏమిటి? ఓ మాజీ ముఖ్యమంత్రి అక్కడ ఎలా పోయిందనేది కూడా డిబేట్ చేద్దాం. అక్కడ ఉన్నటువంటి ఇరవై ఏడు కులాల్ని బీసీ స్టేటస్ని తప్పించారు, దాని మీద నీకు అవగాహన ఉంటే అది డిబేట్ చేద్దాం. నేను మళ్ళీ అడుగుతున్నాను శెట్టిబలిజ సంఘ పెద్దల్ని, మేధావుల్ని, చదువుకున్న వాళ్ళని, ఇలాగా యువతని పెడదావ పట్టించి మోసగించాలనుకునేటువంటి ఇతని ప్రయత్నాన్ని సంఘం, శెట్టిబలిజ సంఘంలో చాలామంది పెద్దలు ఉన్నారు. దొమ్మేటి వెంకటరెడ్డి గారి దగ్గర నుంచి కుడుపూడి సూర్యనారాయణరావు గారు, ఆయన్ని కూడా అడుగుతున్నాను. కుడుపూడి సూర్యనారాయణరావు గారు, లేకపోతే ప్రభాకర్ రావు గారు, బోస్ గారు, సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం, ఇటువంటి పెద్దలందరూ ఉన్నారు. ఆలోచించండి, ఇలా ఎంతకాలం నిందలేసేసుకుని నీ మాటలు ప్రజలు వింటున్నారని ఆ బిహేవియర్ ఏమిటి? భాష నేర్చుకో, భాష నేర్చుకో ఫస్ట్. భాషని విడిచి ఇవాళ మళ్ళీ దేశంలో ఎక్కడైనా కొత్తగా నేను విన్నాను, ఆల్రెడీ శెట్టి బలిజ కులం ఓబీసీ స్టేటస్లో నైంటీ త్రీలోనే చేర్చబడింది. దేశవ్యాప్తంగా ఇన్ని సర్టిఫికెట్లు ఇప్పిస్తాడట. తెలంగాణలో ఇప్పించు, అది రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్టు. అసలు తెలంగాణలో శెట్టిబలిజ కులాన్ని బీసీ నుంచి తప్పించడానికి కారకులు ఎవరో చర్చిందాం రండి. దానికి కారణం ఎవరు, ప్రేరణ ఎవరు, ఎవరి నిర్ణయం వల్ల అక్కడ శెట్టిబలిజీలకు అన్యాయం జరిగింది? నీవు మళ్ళీ వచ్చి ఒక నాటకానికి తెరదీసి అక్కడెళ్ళేమో పదహారు జీవో అమలు చేయాలంటావు రెండు రాష్ట్రాల్లో. పదహారు జీవోలో ఏముందో కనీస జ్ఞానం తెలియనటువంటి నీకా కనీసం తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా లేదా మీ పార్టీ నుంచి ఎవరైనా పెద్దలు లేదా మీ నాయకులు రండి మాట్లాడదాం, ఎవరి వల్ల ఈ కులానికి నష్టం జరిగింది, ఎవరి వల్ల కులానికి లాభం జరిగింది. నువ్వు నువ్వు మాట్లాడేస్తే జనాలు వినేస్తున్నారని నీ ఇష్టానుసారం, నీ దగ్గర సోషల్ మీడియా ఉందని ఇష్టానుసారం ట్రోల్ చేస్తున్నావు. నేను ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, శెట్టిబలిజ కులంలో కులం కోసం హారతిగా కర్పూరంలాగా హరించిపోయినటువంటి కుడుపూడి చిట్టబ్బాయి కుటుంబాన్ని నీ ఊహ కందనంటి గొప్పగా ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను కృతజ్ఞత చెప్పాను.
కులాన్ని ఏం తాకట్టు పెట్టలేదే, అది నా వ్యక్తిగతం. నాకున్న దాంట్లో మాట ఎక్కువ చెప్పుంటాను, అదేదో పెద్ద ఈయనేదో నా నువ్వు రోజు చెప్పాను కదా, ఎక్కడికంటే ఎవరు కాళ్ళు అట్టుకున్నా అది చర్చిందాం అదంతాను, అది వేదిక కాదంటాను నేను. వన సమారాధన అంటే అందరినీ కలపడానికి చేసే దాంట్లో ఒకరిని తిట్టడానికి పెట్టే వన సమారాధన. బయట సమాజం ఏం మాట్లాడుకుంటుందో వినండి. నీకు జనం వచ్చారు, ఈళ్ళ కొట్టారు, కేకలేశారు కాదు, బయట సమాజం ఈ కులం గురించి ఏం మాట్లాడుకుంటుంది, ఈ కుల సంస్కారం గురించి ఏం మాట్లాడుకుంటుంది, కేబినెట్ మంత్రిగా ఉన్న నీ భాష గురించి ఏం మాట్లాడుకుంటుంది వినమని సందర్భంగా మనవి చేస్తూ, ఏదైతే ఓబీసీ సర్టిఫికెట్కి మళ్ళీ కొత్త నాటకం రాస్తున్నావు, ఆల్రెడీ దేశంలో ఎక్కడున్నా శెట్టిబలిజ కులానికి ఓబీసీ సర్టిఫికేట్ వస్తుంది. ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎత్తేసింది మేము, జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చి. ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎత్తింది నేను, జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చి. నువ్వు మెమోని పట్టుకుని జీవో అన్నటువంటి వ్యక్తి మెమో ఆధారంగా కాకుండా దీనికి సమాధానం చెప్పాలి. ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల వరకు ఈ సమస్య లేదు, సమస్య కేవలం నీ వల్ల వచ్చింది. శెట్టిబలిజ కులానికి ముందు గౌడని ఉంచడం, గౌడ తర్వాత శెట్టిబలిజ కులాన్ని బ్రాకెట్లో పెట్టడానికి కారణం ఈ మంత్రి, నీ నిర్ణయం, నీ మాటలు. దాని మీద చర్చిందాం, ఎక్కడికైతే అక్కడికి వస్తాం. నేను అడుగుతున్నాను మరొకసారి, ఈ సంఘంలో ఉన్నటువంటి పెద్దలు, సంఘం పరపతిని తాకట్టు పెడుతున్నాడు ఈ మంత్రి. ఆ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలా, భాష నేర్పండి మీ మంత్రులకి. నాడెప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు చాలా విమర్శలు చేసేవారు. ఈ భాష ఏమిటి, ఈ మాటలేమిటి, ఒకసారి ఆలోచించమంటున్నాను. ఆయన అంటాడు, నేను గర్జించేస్తే మొత్తం నీకు మంత్రి ఎవరిచ్చారు, శెట్టిబలిజ కులం ఇచ్చింది అంటున్నావు. సరే ఒకసారి వెళ్ళి చంద్రబాబు నాయుడుతో చెప్పు, మా కులం డిక్లేర్ చేసింది నాకు మంత్రి, కంటిన్యూ చేయనైనా లేకపోతే ఉంచాని. ఎందుకు ఈ మాటలు? చంద్రబాబు నాయుడు కాదు కదా ఇస్తా నీకు మంత్రి. రోజు చెప్తావు, ఒక చోట ఒకటి చెప్తావు, ఒక చోట కాపుల వల్ల గెలిచానంటావు, ఒక చోట శెట్టిబలిజ వల్ల గెలిచానంటావు. ఎందుకు నీవు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో శెట్టిబల్జీలకు నువ్వేం చేసావు, నేనేం చేసావు చర్చిందాం రా. నీకు ధైర్యం ఉంటే మధ్యలో పెద్ద మనిషిని పెట్టుకుందాం, అతను నిర్ణయిస్తాడు ఎవరేం చేశారనేది. నీకు మైక్ ఉంది, మంత్రి కాబట్టి ఇష్టానుసారం మాట్లాడితే వినటానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మంత్రి పరిధిలో మాట్లాడు, మంత్రి భాష మాట్లాడు. ఈ సంఘంలో అనేక మంది మంత్రులు చేశారు, ప్రతి వారి యొక్క భాష సమాజం మెచ్చుకునేలాగుంది. నీ భాష ఇదే పంతులన్న మాట ఇవాళ ట్రోల్ అవుతుంది చూడు.
ఏం మాటలవి? నేర్చుకోమని వినయంగా మాట్లాడటానికి సంఘంలో పెద్దలందరూ మనకంటే ముందు, నాకంటే ముందు, నీకంటే ముందు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక మార్గదర్శకులుగా ఉన్నారు. మనల్ని సంఘం అంటే బయట వ్యక్తులు మనల్ని చులకనగా చూసేటట్టుగా నీ ప్రవర్తన, నీ భాష, నీ మాటలు ఉన్నాయనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోమని సందర్భంగా ఎవరైతే సంఘ పెద్దలు ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ విషయాల మీద, ఈ కేసులు ఎత్తిన విషయం కానీ, కేసులు ఎత్తడానికి నా దగ్గరికి పెద్దలు ఎలా వచ్చారు, ఆ పెద్దలకు నేనేం చెప్పాను, వాళ్ళు మళ్ళీ విశ్వరూప్ గారి దగ్గరికి, సతీష్ దగ్గరికి ఎలా వెళ్ళారు, వెళ్ళొచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎలా వెళ్ళాను, నేను ఏ లెటర్ పెడితే ఈ కేసులు ఎత్తేశారు, ఇవన్నీ కూడా చర్చిందాం. ఒకటి, జీవోల మీద ఇవాళ శెట్టిబలిజ కులాన్ని ముందు గౌడుగా చేర్చడానికి కారకులు ఎవరు, అది ఏ రోజు వచ్చింది, దాన్ని కారణంగా చేసి ఈ కులాన్ని వాడుకోవాలని యువత కోసం నేనేదో చేశానని చెప్పుకోదు. ఏమి చేయలేని వాడు చెప్పుకుంటాడో, చేసిన వాడు మాట్లాడు, నేనేం చేశానో అతనేం చేశాడో తేలుద్దాం రండి. రాజకీయాలు ముఖ్యం కాదు. ఈ కులానికి ఒక గౌరవం ఉంది, ఆ కుల గౌరవం మంట కలిసిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ నేను మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాను, తనకి సంస్కారం లేకపోయినా నాకుంది సంస్కారవంతమైన భాష మాట్లాడినటువంటి వ్యక్తి తను ఒక మీటింగ్ పెట్టుకుని దాంట్లో పలికినటువంటి పలుకులు సమాజంలో ఎవరైనా హర్షించగలిగితే ఎస్ మాట్లాడదాం, ఈ కులం ఎలాగ మాట్లాడుకుంటుందని. కాదే మిగతా కులాలన్నీ కూడా ఈ కులంలో మాట్లాడినటువంటి వారి మాటలకి ఆకర్షితులయ్యారు, చర్చించుకోలేదు, వికర్షించలేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.